అహ్మదాబాద్ ఎయిరిండియా విమాన ప్రమాద దుర్ఘటనలో ఓ అద్భుతం చోటు చేసుకుంది. ఈ ఘటనలో 200 మందికి పైగా ప్రాణాలు కోల్పోయినా భగవద్గీత పుస్తకం ఏమాత్రం చెక్కు చెదరకుండా దొరకడం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ప్రమాద సమయంలో దాదాపు 1000 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఉన్న ఆ పవిత్ర గ్రంథం ఏమాత్రం పాడవకుండా ఉండటం ఇప్పుడు అందరినీ విస్మయానికి గురిచేస్తోంది.
హిందూ సనాతన ధర్మంలో భగవద్గీతకు ఎంతో విశిష్టత ఉంది. మనిషి ఎలా పెరగాలన్న దాంతో మొదలుపెట్టి జీవితాన్ని ఎలా పండించుకోవాలి వరకు స్పష్టంగా తెలిపే అపూర్వ గ్రంథం భగవద్గీత. తాజాగా గుజరాత్ అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదంలో ఈ పవిత్ర గ్రంథానికి సంబంధించిన ఆశ్చర్యకరమైన సంఘటన చోటు చేసుకుంది. ఈ దుర్ఘటనలో 200 మందికి పైగా ప్రాణాలు కోల్పోయినా అదే ప్రాంతంలో చెక్కు చెదరకుండా ఉన్న ఒక భగవద్గీత ప్రతి లభించడం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తుతోంది. భారీ అగ్ని ప్రమాదం, తీవ్రమైన వేడి ఉన్నప్పటికీ ఈ పవిత్ర గ్రంథం ఏమాత్రం పాడవకుండా ఉండడం విశేషం. ఘటనా స్థలంలో సహాయక చర్యలు అందిస్తున్న రెస్క్యూ బృందాలకు శిథిలాల కింద భగవద్గీత పవిత్ర గ్రంథం లభించింది. విమానంలో చాలా వస్తువులు పూర్తిగా అగ్నికి దహనమవగా భగవద్గీతకు మాత్రం ఏమీ కాకపోవడం ఆశ్చర్యంగా ఉందని రెస్క్యూ బృందాలు చెప్తున్నాయి. గ్రంథంలోని వచనాలు, చిత్రాలు స్పష్టంగా కనిపిస్తున్నాయని చెప్పాయి. 1-2 పేజీలు మినహా గ్రంథం దాదాపు చెక్కు చెదరకుండా కనిపిస్తోందని పేర్కొన్నాయి. ఇప్పుడు దీనికి సంబంధించిన వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. 242 మంది ప్రయాణికులతో అహ్మదాబాద్ నుంచి లండన్ బయలుదేరిన ఎయిరిండియా విమానం గాల్లోకి ఎగిరిన కొద్దిసేపటికే కుప్పకూలింది. ఈ దుర్ఘటనలో విమానం దాదాపుగా కాలిపోగా అది కూలిన భవనం కూడా నేలమట్టమైంది. ప్రమాద సమయంలో విమానంలో 1,25,000 లీటర్ల పైచిలుకు ఇంధనముంది. దీని కారణంగా భారీగా అగ్ని ప్రమాదం సంభవించింది. ఆ సమయంలో ఉష్ణోగ్రత 1000 డిగ్రీల సెల్సియస్ ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. భారీగా ఆస్తి నష్టం, ప్రాణనష్టం సంభవించిన అదే ప్రాంతంలో చెక్కు చెదరకుండా ఉన్న ఒక భగవద్గీత ప్రతి లభించడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. తీవ్రమైన వేడి ఉన్నప్పటికీ ఈ పవిత్ర గ్రంథం మాత్రం పాడవకుండా ఉండడం గమనార్హం. అయితే దీన్ని కొందరు యాదృచ్ఛికంగా జరిగిందని కొట్టిపారేస్తున్నారు.